గర్భాలయంలోని మూలలింగమునకు అభిముఖంగా పడుకొని సంపూర్ణ శరణాగతి పొందుతూ స్వామివారితో పాటు నిత్య నైవేద్యాలందుకుంటూ అందరి చేతను నమస్కరింపబడుతున్న నందీశ్వర విగ్రహం ఏ వర్ణంతో ఉంటున్నదో సరిగ్గా నూటికి నూరు పాళ్ళు అదే వర్ణంతో ఈనాడు ఈ మూలస్థాన శివలింగం ఉండడం ప్రత్యేక గమనార్హమైన విషయం. ఈ మూలస్థాన లింగమును ఎవరూ చేతితో తాకరు. అభిషేకాదులు పానవట్టమునకే చేస్తుంటారు. లింగమునకు స్వర్ణ కవచం ఆచ్ఛాదన చేసి అలంకరించి అర్చిస్తుంటారు. అలంకారాదులు కలిగిన ఆ కవచం నవగ్రహ కవచం. ఇది ఈ క్షేత్రంలో అనూచానంగా వస్తున్న ఆచారం. ఇందుకు వాడుకలో ఓ గాథ ఉంది. గాథగా ఉన్న యథార్థం అని ఆలయ ప్రధానార్చకులుగా ఉండిన కీర్తిశేషులు స్థానం ముత్తుకుమార పరశురామ గురుకుల గారొక సభలో బహిరంగంగా ఇలా చెప్పారు. లోగడ తన తాత ముత్తాతల తరం వారి కంటే ముందు తరంలో ఒకానొకప్పుడు స్వామివారికి నిత్య పూజాధికములు నిర్వర్తిస్తుండిన తరుణంలో అర్చకుని చిటికెన వేలు అప్రయత్నంగా శివలింగమునకు తగిలిందంట. వెంటనే ఆ వేలు పూర్తిగా బంగారంగా మారిపోయిందంట. ఆనాటి నుండి ఆ అర్చకుడు స్వర్ణమయంగా ఉన్న తన వేలికి బట్టతో చుట్టు చుట్టుకొని యథాప్రకారం తన కార్యక్రమం మరణ పర్యంతం నిర్వర్తిస్తుండేవాడట. అతని తదనంతరం అతని సంతతి వారే అర్చకత్వం కొనసాగిస్తుండేవారు. వారిలో ఒకానొక అర్చకుడు ద్రవ్యం మీద మమకారంతో దురాశాపరితుడై తన వేలిని బంగారంగా మార్చుకొని అమ్మి ధనార్జన చేయాలని సంకల్పించి ఓనాడు పూజా కార్యక్రమం కొనసాగిస్తూ ఉద్దేశపూర్వకంగా శివలింగమును వేలితో తాకాడట. ఉత్తర క్షణమే ఆ వేలు బంగారం కాకపోగా పైపెచ్చు దానికి కుష్ఠురోగం సోకిందట. ఆనాటి నుండి అర్చకులందరూ మహాభయభక్తులతో శ్రద్ధతో తమ శరీరంలోని ఏ అవయవం కూడా శివలింగమునకు సోకనీకుండా మెలకువతో వర్తిస్తూ తమ కర్తవ్యం నిర్వర్తిస్తుండేవారట. ఈనాటికి కూడా అర్చకులు మూలలింగమును ముట్టకుండా నియతంగా ప్రవర్తిస్తూ కాస్త దూరం నుండే అభిషేకాది కార్యక్రమాలు నిర్వర్తిస్తుండడం ఆచారంగా వస్తూ ఉంది. అందువల్లనే ఈ భాస్కర క్షేత్రం సత్యవ్రత భాస్కర క్షేత్రంగా బాసిల్లుతూ ఉందని పలువురి విశ్వాసం. ఈ లింగమునకు స్వర్ణమయమైన నవగ్రహ కవచం ఆచ్ఛాదనంగా అమర్చి ఉంటారు. ఇలా మూలలింగమునకు ఆచ్ఛాదన కవచం ఉండడం యావత్ భారతదేశంలోని శైవ క్షేత్రాలలో ఎచ్చట కూడా లేదు. ఈ ఒక్క క్షేత్రంలోనే అలా ఉంటుంది. ఈ కవచం వాడడం వల్లనే ఈ క్షేత్రం నవగ్రహ క్షేత్రంగా వాసికెక్కింది.
ఈ స్వర్ణ కవచంలో వరుసకు మూడేసి చొప్పున 9 వరసల్లో 27 నక్షత్రాలు అమర్చబడి ఉంటాయి. ఈ శివలింగమునకు ప్రతిదినం 4 కాలాలలో 4 అభిషేకాలు నిర్వర్తిస్తుంటారు. నాలుగవ కాలంలోని అభిషేకం ప్రశోదకాలాభిషేకం. పై 4 అభిషేకాలకు కూడా స్వర్ణముఖి నదిలోని నీరు గాని మరి ఏ బావి నీరు కానీ ఉపయోగింపక సూర్య పుష్కరిణి తీర్థజలమే ఉపయోగిస్తుంటారు. ఈ జలంతో పచ్చకర్పూరం మిళితం చేసి అభిషేకం చేస్తారు. అలంకారాదులు స్వర్ణ కవచానికి చేస్తారు. అష్టోత్తర శతనామావళితో కాక శతనామాబ్జమాలికతోనే అర్చన చేస్తుంటారు. ఈ శతనామావళిలోని అన్ని నామధేయాలు కూడా స్థల పురాణ చరితలో నిండి ఉంటుంది. ఒక్కొక్క నామానికి ఒక్కొక్క ప్రత్యేక ప్రతిపత్తి ఉంటుంది. స్వామివారి గర్భాలయ గోపురం ఒకే శిఖరంతో పరిశోభిస్తుంటుంది. ఈ ఏకశిఖరం ఏకం సత్కు చిహ్నం. ఇలా గోపుర శిఖరం ఒకటి మాత్రమే ఉండటం ఈ ఒక్క క్షేత్రంలోనే తప్ప భారతదేశంలోని ఏ శైవ క్షేత్రంలోనూ లేదు. ఇలాంటి పలు వైవిష్ట్యాలతో కూడుకొని ఉన్న మహాక్షేత్రం srikalahasti క్షేత్రం. ఈ క్షేత్రానికి ఇంతటి ఔన్నత్యం కలగడమునకు ప్రధాన కారణం ఇచట ఉన్న శివానందైక నిలయం అనే పర్వతరాజమే. మన దేశంలో కాశీక్షేత్రం పరమోత్కష్టమైన క్షేత్రంగా చాలామంది చెబుతుంటారు. కానీ అచట పర్వతం మాత్రం లేదు. ఈ క్షేత్రంలో పర్వతం ఉండడం వల్ల దీని కీర్తి ఇనుమడించింది. ఈ పర్వతంలో సదాశివ గుహ అనే నామాంతరం గల చిద్గుహ ఒకటి విరాజిల్లుతూ ఉంది. ఈ గుహను యక్షగుహ అని కూడా అంటుంటారు. ఈ గుహలో చిచ్చక్తి సహితుడైన సదాశివుడు పరీక్షార్థంగా నిలిచి భక్తకోటిని పరీక్షిస్తాడని, ఆ పరీక్షలో కృతార్థులైన భక్తులకు దర్శన సౌభాగ్యం కల్పించి ముక్తి ప్రసాదిస్తాడని, అంచేత ఆ గుహలో సిద్ధులు, మహాయోగులు ఇతరుల కంటబడకుండా తమ తమ జీవిత పరమాశయాలను సాధించుకొను పుణ్యాత్ములుంటారని ప్రతీతి. అందువల్లే దానిని చిదాకాశ రూపిణి అని కూడా అంటుంటారు. అందుకు తగ్గట్టు సిద్ధులయ్య అని పేర్కొనబడుతున్న ఒకానొక సిద్ధపురుషుని ఆలయం ఈ పర్వతం మీద ఇప్పటికీ ఒకటుండడం అందరూ చూస్తున్న విషయమే. ఈ సిద్ధపురుషుని ఆలయ సమీప ప్రాంతంలోని వారందరూ తారతమ్య విచక్షణ లేక భక్తి శ్రద్ధలతో ఆ మహాత్ముని విగ్రహమునకు భక్తి ప్రపత్తులతో ఉత్సవాదులు నిర్వర్తిస్తుంటారు. ఆ ప్రాంతమంతా సిద్ధులయ్య కొండగా విస్తృతమయ్యింది. స్వామివారి గర్భాలయం వెనుక భాగంలో ఉన్న బిలమే శివానందైక నిలయ పర్వతంలోని చిద్గుహకు ప్రవేశ మార్గం అని కొందరు, అది కాదు, పాతాళ విఘ్నేశ్వరుని ఆలయంలోని విఘ్న ప్రశమన తీర్థమే ప్రవేశ మార్గం అని మరికొందరు చెబుతుంటారు. కానీ స్థల పురాణం మాత్రం గర్భాలయంలోని మూలలింగమునకు వెనుక ఉన్న నిగూఢ బిలమే ప్రవేశ మార్గం అని చాటి చెబుతూ ఉంది. ఈ మార్గంలో ఈ క్షేత్ర సంబంధులైన పలు రహస్యాలు మెండుగా ఉన్నాయి. అందులో ఓ చోట యక్షగుహ ఉంది. ఆ స్థానమే కేనోపనిషత్తుకు జన్మస్థానం. శ్రీదేవి భాగవతం, కేనోపనిషత్తు ఆదిగా గల కావ్యాలు దీనినే ధృవీకరిస్తున్నాయి కూడా. కనుక జ్ఞాన సంపన్నులకు నిలయంగా ఉన్న ఆ పర్వతం గూర్చి కొంతకు కొంతైనా తెలుసుకుందాం. కృతయుగారంభ దశలో పరమేశ్వరాజ్ఞను అజ్ఞానంతో ధిక్కరించి సృష్టికార్య నిర్వహణలో విఫలమయ్యారు సృష్టికర్త బ్రహ్మదేవుడు. తరువాత శైవమాయ మోహితుడై వివేకం తెచ్చుకొని తానునరించిన తప్పిదం గుర్తించి పశ్చాత్తాపంతో పరాభవంతో కృశించి పరమేశ్వరుణ్ణి పరిపూర్ణ భక్తి శ్రద్ధలతో త్రికరణ శుద్ధిగా ఆరాధింపసాగాడు. లోగడ అజ్ఞానం వల్ల తాను కోల్పోయిన సృష్టి సామర్థ్యం ప్రసాదింపవలసిందిగా పరమేశ్వరుణ్ణి అభ్యర్థించాడతడు. అలా పరమేశ్వరానుగ్రహం సంపాదించుకొని అతని అంగీకారంతో పరమేశ్వరుని యొక్క పరిపూర్ణ ప్రేమకు ఆస్పదమైనటువంటిది, మహాయోగులకు తాపసోత్తములకు కల్పకం లాంటిది, సమస్త సౌభాగ్యాలకు మూలకందమైనటువంటిది, పంచశృంగాలతో పరిశోభిల్లుతూ ఉండునటువంటిది అయిన కైలాసగిరిలోని దక్షిణ దిశలో ఉన్న శివానందైక నిలయం అనే ఒకానొక శిఖరాన్ని తన భుజస్కంధాలపై ధరించి భూలోకంలో ఉత్తమమైన స్థలంలో ప్రతిష్ఠించి ఆ చోట తపమునరించి లోగడ కోల్పోయిన సృష్టి సామర్థ్యం సముపార్జించుకొనాలి అను ఏకైక లక్ష్యంతో కైలాసం నుండి ప్రయాణమయ్యాడతడు. ఆ మహానుభావుడులా ప్రయాణం చేస్తూ క్రమంగా తపోలోకం, జనలోకం, మహర్లోకం, ధ్రువలోకం దాటి భూలోకం సమీపించాడు. జంబుద్వీపంలోని మేరుపర్వత దక్షిణ దిశలో శివానందైక నిలయం స్థాపించి ఆ చోట తపమాచరించి సంకల్పించాడు. అంచేత మేరుపర్వత మధ్య భాగంలో ఉంటున్న మర్మవతీపురంలో ప్రవేశించాడతడు. ఆ తరుణంలో యక్షకులు, కిన్నరులు, కింపురుషులు, సిద్ధులు, సాధ్యులు ఆదిగా గల దేవజాతుల వారు, మరుద్గణాలు, ఇంద్రోపేంద్రాది దేవతలు, నారదాది మహర్షులు, ద్వాదశాదిత్యులు, ఏకాదశ రుద్రులు, సకల శృతి స్మృతి పురాణేతిహాసాలు, సప్త సముద్రాలు, సప్త నదీ నదులు పరిపూర్ణంగా మూర్తీభవించి బ్రహ్మదేవుని భుజస్కంధాలపై ఉన్న శివానందైక నిలయ పర్వతరాజాన్ని చూచి భక్తిపూర్వకంగా స్తోత్రం చేశారు. ఆ కోలాహలం వల్ల బ్రహ్మదేవుని యొక్క ఏకాగ్రతకు భంగం వాటిల్లింది. అంచేత ఇక అచ్చటుండడం భావ్యం కాదని భావించాడతడు. వెంటనే ఆ చోటు విడిచి మరో సముచితమైన చోటుకు వెళ్ళ సంకల్పించి పయనమయ్యాడు. అలా ప్రయాణమై హరివర్షం, కింపురుష వర్షం, హిమగిరులను అతిక్రమించి వారణాసిపురం చేరాడు. దివ్య శిఖర సందర్శనార్థం అచటికి కూడా సమస్త దేవతలు, మహర్షులు రావడం వల్ల ఇలా వెంటాడి వస్తున్న వారిని నివారింప వీలుగాకపోవడం వల్ల దివ్యశిఖర సంస్థాపనకు సముచితమైన స్థానం నిర్ణయింపవలసిందిగా వారినే అభ్యర్థించాడతడు. వారు సముచిత స్థానం నిర్ణయింపలేక మౌనం వహించారు. అందువల్ల చింతాక్రాంతుడయ్యాడు బ్రహ్మదేవుడు. ఆ తరుణంలో బ్రహ్మదేవుణ్ణి ఉద్దేశించి విస్పష్టంగా ఇలా పలికింది దివ్యవాణి.